ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున Blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, విశ్వాసంలో ముందుకు కొనసాగండి, దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడండి. దేవుడు సదా మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితాలను ఆశీర్వాదకరంగాను మేలులతోనూ తృప్తిపరిచి ఆయన మిమ్మల్ని నడిపించునుగాక. ఈ భూ ప్రపంచంలో దేవుడు ప్రతి మానవునికి సమానమైన ఆధిక్యతను ఇస్తూ ఉన్నాడు. కానీ మానవుడు మాత్రం దేవుడు ఇచ్చిన ఆధిక్యతను విడిచిపెట్టి తన యొక్క సొంత లాభాల నిమిత్తమై, తన యొక్క సొంత నిర్ణయాల చొప్పున దేవుడిచ్చిన ఆధిక్యతను కోల్పోతున్నాడు. తన యొక్క జీవితాన్ని నాశనము చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇచ్చిన ఆధిక్యతలో నుండి మానవుడు ఎందుకు తొలగిపోతున్నాడంటే, మొదటిగా మనలో దాగి ఉన్న అపవిత్రత, రెండవదిగా మనలో దాగి ఉన్న పాపము. ఈ రెండు కారణాల చేతనే దేవుడు ఇచ్చిన ఆధిక్యతలో నుండి మనము పడిపోతున్నాం, జారిపోతున్నాం, తప్పిపోతున్నాం. ఒక్కసారి గమనించండి. ఎందుకు ఈ మాటని ఇంత స్పష్టంగా చెప్పగలుగుతున్నాను అంటే, ఆనాడు యాకోబు కుమారుల్లో ప్రథమ కుమారుడైన రూబేను గురించి ఇక్కడ ప్రస్తావించాలి. అతడు జ్యేష్ఠుడిగా ఉంటూ ఉన్నాడు. తన యొక్క జీవితం అంతా కూడా జ్యేష్ఠత్వాన్ని కలిగి అతడు ఎంతో సుందరముగాను ఎంతో అందముగాను తన యొక్క జీవితాన్ని నడిపించవలసిన అధికారము అతనికి ఉన్నది. కానీ అతనిలో ఒక పాపము దాగి ఉండటం చేత తను పొందుకోవలసిన జ్యేష్ఠత్వాన్ని గాని, తను పొందుకోవలసిన ఆధిక్యతను గాని అతను పొందుకోలేక తన యొక్క జీవితాన్ని నష్టపరుచుకుంటున్నాడు, తన యొక్క జీవితాన్ని నాశనము చేసుకుంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఆనాడు ఆ యొక్క యాకోబు ఉపపత్ని అయిన బిల్హాతో అతడు పాపము చేయడమే దీనికి గల కారణం. ఆనాడు వావి వరుసలు మర్చిపోయి తన యొక్క జ్యేష్ఠత్వాన్ని విడిచిపెట్టి, తన తండ్రి చూస్తున్నాడు కదా, దేవుడు గమనిస్తున్నాడు కదా, తన సహోదరులు ఉన్నారు అన్న విఘ్నతను కోల్పోయి ఆ యొక్క విధముగా తను పాపంలోకి లొంగిపోతున్నాడు. తన యొక్క జీవితంలో పాపము ఏలే విధముగా తన యొక్క జీవితాన్ని నడిపిస్తూ ఉంటున్నాడు. తన యొక్క జీవితము ఎంతో సుందరంగా మార్చబడాలి, తను ఒక ఉన్నత స్థలంలో నిలవబడాలి. తన యొక్క జీవితం అంతా కూడా ఎంతో ఆధిక్యతను కలిగి ఉండి అతడు తన యొక్క సహోదరులకి చెప్పే విధముగా అతని యొక్క జీవితం నడిపించబడాలి. కానీ అతనిలో దాగి ఉన్న పాపము చేత అతడు చేసిన ఆ యొక్క తప్పిదము ద్వారా అతడు పొందుకోవలసిన ఆ యొక్క ఆధిక్యతల నుండి తొలగిపోతున్నాడు. నేటి కాలంలో, ప్రస్తుత కాలంలో యువత అందరూ కూడా ఈ విధముగానే దేవుడు ఇచ్చిన ఆధిక్యతను కోల్పోతూ ఉంటున్నారు. ఇహలోక పాపముల నిమిత్తమై, ఇహలోక స్నేహముల నిమిత్తమై తన యొక్క జీవితాన్ని ఎంతగానో వ్యర్థపరుచుకుంటూ, తన యొక్క బ్రతుకుని ఎంతగానో నాశనము చేసుకుంటూ, క్షణికమైన సుఖాల నిమిత్తమై, క్షణికమైన ఆవేశాల నిమిత్తమే తన యొక్క బ్రతుకునంతటిని కూడా వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. ఆ యొక్క రూబేను అయితే క్షణిక సుఖము కోసం వావి వరసలు మర్చిపోయి తన యొక్క తండ్రి భార్య చేత ఆ యొక్క పాపము చేయడానికి పురికొల్పబడుతున్నాడు. నేటి కాలంలో అనేక మంది యువత కూడా ఈ విధంగానే జీవిస్తూ ఉంటున్నారు. వారి యొక్క జీవితాల్ని ఎంతగానో నాశనము చేసుకొని, వారి యొక్క బ్రతుకులు ఎంతగానో అందవిహీనంగా చేసుకొని, వారి యొక్క జీవితాల్లో ఎంతకి ఎదుగు బదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగలి వలె అక్కడే వారి యొక్క జీవితాల్ని ఆపేసుకుంటూ ఉంటున్నారనమాట. దేవుడు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను కోల్పోయి దాని నుండి తొలగిపోయి వారి యొక్క జీవితాల్ని సాతాను వైపుకు, సాతాను యొక్క అధికారంలోనికి వెళ్ళిపోతూ ఉంటున్నారు. కాబట్టి దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు దేవుని యొక్క అధికారములో నుండి, ఆధిక్యతలో నుండి తొలగిపోయావా? అయితే ఈ రోజు నీలో దాగి ఉన్న అపవిత్రత నుండి బయటికి రా. అప్పుడు దేవుడు మరలా నీకు నీ యొక్క ఆధిక్యతను ఇచ్చి నీ యొక్క జీవితాన్ని ఉన్నతముగాను నూతనముగాను మార్చి నీ బ్రతుకును చక్కదిద్దడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. ఆనాడు రూబేను ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు, ఎంతగానో తన యొక్క జీవితాన్ని నష్టపరుచుకుంటూ ఉన్నాడు. తన తరువాత తమ్ముడైన యూదాకు మాత్రమే ఆ యొక్క ఆధిక్యతను దేవుడు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఒకానొక సందర్భంలో చెప్తున్నాడు, యూదా సహోదరులందరూ కూడా యూదాకి నమస్కారము చేదురు, సాష్టాంగ పడుదురు అని దేవుడు రాయిస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకు ఆ యొక్క యూదాకి జ్యేష్ఠత్వము గాని లేక ఆ యొక్క ఆధిక్యత దొరికింది అంటే జ్యేష్ఠుడైన రూబేనులో ఆ యొక్క పాపము దాగి ఉన్నది కాబట్టి. రెండవదిగా కోపము వలన కూడా మనము దేవుడిచ్చే ఆధిక్యతలో నుండి తొలగిపోగలుగుతాం. ఆ యొక్క రూబేను తర్వాత తమ్ముళ్ళైన షిమ్యోను, లేవీలు కూడా ఆ విధముగానే కోపము కలిగి దేవుడు ఇచ్చే ఆధిక్యతలో నుండి తొలగిపోతూ ఉంటున్నారు. ఎందుకు వారు కోపగించవలసి వచ్చిందంటే వారి యొక్క చెల్లెలైన దీనా నిమిత్తమే ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి అల్లరి చేసినప్పుడు ఆ యొక్క తండ్రితో మాట్లాడి తప్పిదములు ఒప్పుకొని మేము వివాహము చేయబడటానికి సంసిద్ధులుగా ఉన్నామని చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క షిమ్యోను, లేవీలు ఆ యొక్క కోపమును, వారి యొక్క రౌద్రమును ఆ యొక్క మనసులో ఉంచుకొని ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పురుషుల్ని నరహత్యకు చేయడానికి పురుకొల్పబడుతున్నారు. అనేక మందిని చంపి ఆ యొక్క ప్రాంతాన్ని అంతటిని కూడా అల్లకల్లోలం చేసేసి వారి యొక్క కోపాన్ని వారి మీద చూపిస్తూ ఉంటున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చంపబడ్డారు వీరి యొక్క కోపం ద్వారా. వీరు చూపించే ఆ యొక్క కోపమును బట్టే దేవుడు వారిని ఆ యొక్క దేవుని యొక్క ఆధిక్యతలో నుండి పక్కకు తప్పిస్తూ ఉంటున్నాడు అనమాట. మన యొక్క జీవితాలు కూడా దేవుని యొక్క అధికారంలో నడిపించబడాలంటే మొదటగా మనలో ఉన్న పాపము, మనలో ఉన్న అపవిత్రత మొదటిగా తొలగించబడాలి. రెండవదిగా మనలో ఉన్న కోపము కూడా మనలో నుండి బయటికి రావాలన్నమాట. ఎప్పుడైతే ఈ యొక్క దేవునికి ఆయాసకరమైన విషయాలు మన యొక్క జీవితాల్లో నుండి బయటకు వస్తాయో అప్పుడు మనము దేవుని యొక్క ఆధిక్యతలో ముందుకు కొనసాగించబడతాం. ఒకవేళ మనలో పాపం ఉంచుకొని, మనలో కోపం ఉంచుకొని నేను దేవుని యొక్క ఆధిక్యతలో ఉన్నాను కదా అని మనలో మనం భ్రమ పడితే గనక అది ఎందుకు పనికిరానిదే అన్నమాట. ఎప్పటికైనా ఆ యొక్క పాపములో నుండి, అపవిత్రతలో నుండి వేరుపరచబడి దేవుడు ఇచ్చిన ఆధిక్యతను, దేవుడు ఇచ్చిన గొప్పతనాన్ని మనం దేవుని కొరకు ఉపయోగిస్తే గనక దేవుడు మన యొక్క జీవితాల్ని ఎంతో సుందరంగా మార్చడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. కోపం వలన అనేకమైన అనర్థాలకి దారి తీస్తూ ఉంటున్నాయి. క్షణికావేశంలో వస్తున్న కోపాన్ని బట్టి అనేకమైన హత్యలు జరుగుతున్నాయి, అనేకమైన మానభంగాలు జరుగుతున్నాయి, అనేకమైన గొడవలు, కొట్లాట్లు జరిగి అనేక మంది చంపబడడానికి పురుకొల్పబడుతున్నారనమాట. తద్వారా దేవుడు ఇచ్చే ఆధిక్యతను కోల్పోయి భ్రష్టులుగాను ఎందుకు పనికిరాని వారుగా ప్రజలు మారిపోతూ ఉంటున్నారు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుడు ఇచ్చిన ఆధిక్యతను కోల్పోయావా? అయితే నీలో ఏదో పాపము దాగి ఉన్నది, నీలో కోపము ఇంకా దాగే ఉన్నదని గమనించు. ఎప్పుడైతే నీలో ఉన్న అపవిత్రతను, నీలో ఉన్న కోపమును విడిచిపెట్టి వేరు చేయబడతావో అప్పుడు నీ యొక్క జీవితము చాలా ఉన్నతముగాను, నీ యొక్క ఆధిక్యత దేవుని యొక్క సన్నిధిలో చాలా ప్రత్యేకముగాను మార్చబడతాయని దేవుడు మాట్లాడదాం. ఇప్పుడైనా దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చేసి దేవుడు ఇచ్చే ఆధిక్యతలో నుండి మనము తొలగిపోకుండా ప్రత్యేకపరచబడదాం. దేవుడు మనల్ని తోడుగా ఉండి మనల్ని నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. అవును ప్రభువా, నీవిచ్చిన ఆధిక్యతలో నుండి మేము తొలగిపోయి ఉన్నాం. మేము మాలో దాగి ఉన్న అపవిత్రతను బట్టి, మాలో దాగి ఉన్న ఆ యొక్క కోపములను బట్టి మేము నీ యొక్క ఆధిక్యతలో నుండి తొలగిపోయి ఉంటున్నాం. ప్రభువా, మమ్మల్ని క్షమించండి. నీ విలువైన రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధి చేయండి. మాలో ఉన్న పాపము, మాలో ఉన్న అపవిత్రత, మాలో ఉన్న కోపము, మాలో ఉన్న శాపమును నీవు యేసు నామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం. నీవిచ్చిన అధికారము చొప్పున మమ్మల్ని ప్రత్యేకపరచండి. నీ యొక్క ఆధిక్యతను మేము పొందుకొనులాగిన సహాయం చేయమని నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.